హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్నవారికి మరో గుడ్ న్యూస్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డు కలిగి ఉన్నవారికి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త తీసుకొచ్చింది. పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు రకాల సంక్షేమాలను ఎప్పటికప్పుడు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నారు. క్రమంలోనే అంత్యోదయ అన్న యోజన రేషన్ కార్డు కలిగి ఉన్నవారు మరిన్ని ప్రయోజనాలు పొందేందుకు అవకాశం కల్పిస్తున్నారు. అయితే దారిద్రపు రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం అంత్యోదయ అన్న యోజన పథకం కింద ప్రతి నెల కుటుంబానికి 35 కిలోల ధాన్యాన్ని సబ్సిడీ అందిస్తున్న సంగతి తెలిసిందే. దీనిని చక్కెర, గోధుమలు లేదా బియ్యంతో కూడా అందిస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏఏవై కార్డు ఉన్నవారికి పంచదార పంపిణీ చేసేందుకు రేషన్ కార్డు డిస్ట్రిబ్యూటర్లు ఆసక్తి చూపడం లేదు. ఈ నేపథ్యంలోనే షుగర్ రాలేదని చెబుతూ ఏఏవై కార్డుదారులకు చక్కెరను సరిగా అందించడం లేదు. ఇక ఈ విషయం తెలుసుకున్న పౌర సరఫరాల శాఖ వారందరినీ కూడా కీలక ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాల వారీగా అంత్యోదయ అన్న యోజన కార్డు కలిగి ఉన్న వారికి తప్పనిసరిగా చక్కెరను పంపిణీ చేయాలని ఆదేశించింది. అయితే ప్రస్తుతానికి దేశంలో దాదాపు 1.89 కోట్ల మంది కుటుంబాలకు అంత్యోదయ అన్న యోజన రేషన్ కార్డు కలిగి ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 5.99 లక్షల మంది ఈ కార్డు కలిగి ఉన్నారు. దీంతో ఒక్కో కార్డుకు నెలకు 599 టన్నుల చక్కెర కేటాయించబడింది. ఇక ఈ మొత్తాన్ని పంపిణీ చేసే డీలర్లు ప్రతి కార్డును కేటాయించిన విధంగా చక్కెర పంపిణీ చేయాల్సి ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 17,235 డిస్ట్రిబ్యూటర్లు ఉండగా వారిలో చాలామంది బియ్యానికి అనుకూలం చక్కెరను పక్కదారి పట్టిస్తున్నట్లు ఆరోపణలు వినిపించడంతో వారికి పౌర సరఫరాల శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో మార్కెట్ లీక్ 42, 45 మధ్య ధర ఉంటే ఏవైవే కార్డు కలిగి ఉన్న వారికి 13 రూపాయల 50 పైసలు సబ్సిడీ కింద ఇస్తున్నారు.